రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఒంగోలు జాతి ఎద్దులు Andhra pradesh రాష్ట్రం Anakapalli జిల్లా తుని గ్రామానికి చెందిన అనిమిరెడ్డి సాయి అనే రైతు సోదరుడి యొక్క గిత్తలు. సాయి గారు వీటిని అమ్మాలనుకుంటున్నారు. ఈ రెండింటి ధర లక్ష రూపాయలు చెప్తున్నారు. వీటి వయసు మూడు సంవత్సరాలు. ఒకటి రెండు పళ్ళు వేసింది, రెండవది నాలుగు పళ్ళు వేసిందని చెప్పారు. ఇందులో ఒకటి నల్లమడి, రెండవది ఎర్రమడి. వీటి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్నవారు, అలానే ఈ గిత్తల్ని కొనుక్కోవాలనుకున్నవారు సాయి గారి ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది. కాంటాక్ట్ అవ్వండి. మన ఛానల్ లక్ష సబ్స్క్రిప్షన్కి దగ్గరలో ఉన్న సందర్భంగా ఇరవై మంది రైతులకి ఉచితంగా వీడియోలు చేస్తున్నాను. కాబట్టి మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడెదూడలు, పందెపు ఎద్దులు అమ్మకానికి ఉంటే నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, ఇది పదవ వీడియో. ఇంకొక పది మంది రైతులకు మాత్రమే నేను ఉచితంగా వీడియోలు చేయగలుగుతాను. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మన ఛానల్ రైతులకి ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. నాకు ఒక్కొక్క వీడియో చేయడానికి సుమారు గంట నుంచి గంటంబావు వరకు టైం పడుతుంది. అయినప్పటికీ రైతుల కోసం ఉచితంగా వీడియోలు చేస్తున్నాను.